కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి తాను ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చే విధంగా దూసుకుపోతున్నారు. ప్రజాసేవ చేయాలన్న దృక్పథంతో తాను రాజకీయాల్లోకి వచ్చానని, మాట తప్పే పద్ధతి తమకు లేదని నిరూపిస్తున్నారు. ప్రతి గ్రామానికి ఉచిత ఆరోగ్య సేవలు అందించడానికి కృషి చేస్తానని అన్నారు. బుచ్చిరెడ్డిపాలెం మండలం చెల్లాయిపాలెం గ్రామంలో కొత్తగా నిర్మించిన village health clinic MLA Prashanth Reddy ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో ప్రాథమిక వైద్యం మరియు ఆరోగ్య పరిరక్షణ కోసం ఈ విలేజ్ హెల్త్ క్లినిక్ ఏర్పాటు చేసినట్టు తెలిపారు. క్లినిక్లో 14 రకాల హెల్త్ చెకప్స్ చేసేందుకు వీలుగా ల్యాబొరేటరీ సౌకర్యంతో పాటు వివిధ రకాల వ్యాధులకు సంబంధించి 105 రకాల మెడిసిన్స్ అందుబాటులో ఉంటాయని అన్నారు. గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు నిరంతర వైద్య సేవలు అందివ్వడం జరుగుతుందని, చంటి బిడ్డలకు వ్యాక్సినేషన్తో పాటు షుగర్, బీపీ, థైరాయిడ్, టీబీ తదితర దీర్ఘకాలిక వ్యాధులున్న పేషెంట్లకు అన్ని రకాల మెడిసిన్స్ ఉచితంగా ఇస్తారని అన్నారు. చల్లాయిపాలెం వాసులు ఈ విలేజ్ హెల్త్ క్లినిక్ ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఎన్నికల్లో చేసిన ప్రతి హామీ దశల వారీగా అమలు చేసే దిశగా కృషి చేస్తానని అన్నారు.
లో విలేజ్ హెల్త్ క్లినిక్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన అధికారులు, ప్రజాప్రతినిధులు, తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులకి మరియు కార్యకర్తలకి ముందుగా నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. చల్లాయిపాలెం గ్రామ ప్రజలకు కూడా నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. చల్లాయిపాలెం గ్రామంలో విలేజ్ హెల్త్ క్లినిక్ ప్రారంభోత్సవంలో పాల్గొనడం ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదట విలేజ్ హెల్త్ క్లినిక్ చల్లాయిపాలెంలోనే ప్రారంభించడం జరిగింది. ఇంతవరకు ఎక్కడ చేయలేదు. ప్రతి గ్రామానికి ఉచిత ఆరోగ్య సేవలు అందాలన్న సదుద్దేశంతో చెల్లాయిపాలెం గ్రామంలో ఈ విలేజ్ హెల్త్ క్లినిక్ ప్రారంభించడం జరిగింది. నేను ఇప్పుడే ఇక్కడ లోపలికి వెళ్ళి ఓపెన్ చేసి చూశాను. నాకు చాలా సంతోషం అనిపించింది ఏంటంటే, ఇక్కడ హెల్త్ క్లినిక్ ఓపెన్ చేయడమే కాకుండా పక్కనే డాక్టర్ గారు 24 అవర్స్ అవైలబిలిటీలో ఉండడానికి ఒక సింగిల్ బెడ్రూమ్ రెసిడెన్షియల్ ఫెసిలిటీ ఇచ్చారు డాక్టర్ గారికి. ఇది యాక్చువల్గా ప్రతి దగ్గర కూడా, ఏ విలేజ్ హెల్త్ క్లినిక్లో కూడా ఇది చాలా మంచి సందేశం వెళ్తుంది. ఎందుకంటే విలేజ్